హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో Sampangi మొక్క గురించి. సింహాచలం Sampangi మొక్క బాగా పెరిగి పువ్వులు పూయాలంటే ఏం చేయాలి, ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఈ మొక్కను ఎప్పుడు కొనుక్కోవాలి, మొక్క ఖరీదు ఎంత ఉంటుంది, పాట్ సైజ్ ఎంత ఉండాలి, ఫ్లవరింగ్ బాగా రావాలంటే మొక్కను ఎలాంటి సాయిల్లో నాటుకోవాలి, పువ్వులు ఎక్కువ పూయడానికి Fertilizer ఏమి ఇవ్వాలి, మొక్కకు వాటరింగ్ ఎలా చేయాలి, ఇలా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. వీడియో కంప్లీట్గా చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Sampangi పువ్వులు సమ్మర్లో ఎక్కువగా పూస్తాయి. ఇప్పుడు ఉన్న వెరైటీస్ అయితే వర్షాకాలంలో కూడా బాగా పువ్వులు పూస్తున్నాయండి. సంపంగిలో నా దగ్గర ఉన్నది సింహాచలం Sampangi. దీన్ని సింహాచలం Sampangi అంటారు మా సైడ్. ఇలా బంగారు రంగులో ఉంటుంది, ఎల్లో కలర్లో. హిందీలో Swarna Champa అని అంటారు. ఈ Sampangi పువ్వులు చాలా మంచి సువాసన వస్తాయి కదా. మన గార్డెన్లో ఒక్క Sampangi పువ్వు పూసినా మొత్తం గార్డెన్ ఏరియా అంతా మంచిగా స్మెల్ వస్తుంది. Sampangi పువ్వులు మార్చి నుండి అక్టోబర్ వరకు పువ్వులు పూస్తున్నాయి. సాధారణంగా Sampangi మొక్కలను నేలలో వేసి పెంచుకుంటారు. నా దగ్గర ఉన్నది గ్రాఫ్టెడ్ ప్లాంట్ అండి. మనం కుండీలో పెంచుకోవాలి అనుకుంటే గ్రాఫ్టెడ్ Sampangi మొక్కనే నర్సరీ నుండి కొని తెచ్చుకోండి. గ్రాఫ్టెడ్ Sampangi వెరైటీస్ పాట్లో పెంచుకోవడానికి బాగుంటాయి. ఇలా ఉంటుంది గ్రాఫ్టెడ్ ప్లాంట్. ఇక్కడ గ్రాఫ్టింగ్ చేశారు. Sampangi మొక్క ఖరీదు మా సైడ్ 300 నుండి 400 రూపాయలు మొక్క సైజుని బట్టి ఉంటుంది. నేనైతే 350 రూపాయలకు కొన్నాను ఈ Sampangi మొక్కను. ఈ Sampangi మొక్క మీకు ఫిబ్రవరి నుండి సెప్టెంబర్ వరకు నర్సరీలో దొరుకుతుంది. ఆ నెలల్లోనే మీరు కొని తెచ్చుకుంటే మంచిది. ఎందుకంటే పువ్వులు ఎక్కువగా మార్చి నుండి ఆగస్టు సెప్టెంబర్ వరకు ఎక్కువగా పూస్తాయి. కుండీ సైజు ఈ మొక్కకు పెద్దదే ఉండాలి. పర్మనెంట్ ప్లాంట్ కదా, ఒక్కసారి కొని తెచ్చుకుంటే ఎక్కువ సంవత్సరాలు మనతోనే ఉంటుంది. నేనైతే 16 ఇంచుల గ్రో బ్యాగ్లో వేసి పెంచుతున్నాను. మీరు కనీసం పెద్ద మొక్కకు 14 ఇంచుల కుండీని తీసుకోండి. పెద్ద కుండీ ఉంటేనే వేర్లు కూడా బాగా పెరుగుతాయి. ఈ Sampangi మొక్కను నాటుకునేటప్పుడు మట్టి మిశ్రమంలో మనం 40% మట్టి, 30% కంపోస్ట్, ఏదో ఒక కంపోస్ట్ కలుపుకోండి. 10% కోకోపీట్, 15% ఇసుక కలుపుకోవాలి. మిగిలిన 5% మనం కొద్దిగా వేపపిండి, నీమ్ కేక్ పౌడర్, అలాగే ఆవ చెక్కలు పిండి, మస్టర్డ్ కేక్ పౌడర్, ఆ రెండు మట్టి మిశ్రమంలో వేసి నాటుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. వాటరింగ్ ఏ విధంగా చేయాలంటే మనం మట్టిని చెక్ చేసుకోవాలి. వాటర్ ఇచ్చే ముందు పైన మట్టి 2 ఇంచులు పొడిగా అయిన తర్వాత మనం మొక్కకు వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. Sampangi మొక్కకు లైట్గా సాయిల్ మాయిస్ట్గా ఉంటే నచ్చుతుంది. లైట్గా మాయిస్ట్ అంటే మట్టిలో కొద్దిపాటి తేమ ఎప్పుడూ ఉండేలాగా చూసుకోవాలి.
బాగా ఎక్కువగా ఓవర్ వాటరింగ్ చేస్తే మొక్క వేర్లు కుళ్ళిపోయి రూట్ రాట్ అయ్యి మొక్క పాడైపోతుంది. వాటర్ మంచిగా పైన సాయిల్ పొడిగా అయ్యాక మొత్తం మొక్కంతా వేర్లన్నింటికీ వాటర్ అందేలాగా వాటరింగ్ చేయండి. ఇప్పుడు ఫెర్టిలైజర్ విషయానికి వస్తే ఫ్లవరింగ్ సీజన్ అప్పుడు మార్చి నుండి సెప్టెంబర్ వరకు మనం మంచి పోషకాలు ఉండే ఎరువులు ఇవ్వాలి. అదే అక్టోబర్ తర్వాత పువ్వులు పూయదు కాబట్టి అక్టోబర్ నుండి జనవరి వరకు ఏదైనా నైట్రోజన్ ఎక్కువ శాతం ఉండే ఎరువులు, వెర్మీ కంపోస్ట్ కానీ కౌడంగ్ కంపోస్ట్ అంటే బాగా మాగిన పశువుల ఎరువు అలాంటివి ఇవ్వండి. ఇప్పుడు ఇంకా ఫ్లవరింగ్ సీజన్ అవ్వలేదు, సెప్టెంబర్ అక్టోబర్ వరకు పువ్వులు పూస్తుంది కాబట్టి ఈ సమయంలో ఏ ఎరువులు ఇవ్వాలో చూద్దాం. ఒక 200 నుండి 250 గ్రాముల వరకు కొద్దిగా కంపోస్ట్ తీసుకోండి. నేను వెర్మీ కంపోస్ట్ తీసుకున్నాను. తర్వాత ఒక 2 చెంచాలు నీమ్ కేక్ పౌడర్ వేపపిండిని తీసుకుంటున్నాను. వేపపిండిలో NPK nitrogen, phosphorus, potassium 3 ఉంటాయి. మొక్కకు పోషకాలను అందిస్తాయి. అలానే మట్టిలో ఎటువంటి కీటకాలు పురుగులు రాకుండా వేపపిండి పనిచేస్తుంది. ఫంగస్ కూడా రాదు. తర్వాత NPK మరియు సూక్ష్మ పోషకాలు మైక్రోన్యూట్రియంట్స్ ఉన్న మస్టర్డ్ కేక్ పౌడర్ 2 చెంచాలు తీసుకోండి. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం 4:1:1 రేషియోలో ఉంటాయి. పువ్వులు బాగా పూస్తాయి మస్టర్డ్ కేక్ వల్ల. అలాగే మైక్రోన్యూట్రియంట్స్ సూక్ష్మ పోషకాలు కూడా ఈ మస్టర్డ్ కేక్ పౌడర్లో ఉంటాయి. మస్టర్డ్ కేక్ అంటే ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన ఆవ చెక్కలు, ఆ చెక్కలు పొడి చేసి తీసుకున్నాను. తర్వాత మొక్కలో కొమ్మలు దృఢంగా రావడానికి ఇది ఎగ్షెల్ పౌడర్ అండి. 2 చెంచాలు తీసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న కోడిగుడ్డు పెంకులను పొడిగా చేసి తీసుకుంటున్నాను. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కొమ్మలు బలంగా వస్తాయి. వేరు వ్యవస్థ కూడా బాగా బలంగా పెరుగుతుంది. ఆఖరిగా ఒక్క చెంచా ఎప్సమ్ సాల్ట్ అండి. ఇది మొక్కలో ఫోటోసింథసిస్ బాగా జరిగి ఆకులు పచ్చగా ఉండడానికి ఎప్సమ్ సాల్ట్ అన్నమాట. ఇవన్నీ బాగా కలిపి మనం మొక్కకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చే ముందు కుండీలో సాయిల్ని లూజ్ చేసి ఇవ్వండి. మనం ఇచ్చే పోషకాలు వెంటనే మొక్కకు అందుతాయి. అలాగే గాలి వెలుతురు మొక్క వేరు భాగానికి అందుతాయి. ఆక్సిజన్ సప్లై బాగా జరుగుతుంది ఇలా సాయిల్ లూజ్ చేయడం వల్ల. ఇంకా మట్టి గట్టి పడకుండా ఉంటుంది. ఇలా మనం తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ని మొక్క మొదట్లో వేసేసి వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా మీరు 15 నుండి 20 రోజులకు ఒకసారి ఈ ఫెర్టిలైజర్ని Sampangi మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా చేస్తే Sampangi పువ్వులు బాగా పూస్తాయి. ఈ Sampangi మొక్క సన్ లవింగ్ ప్లాంట్ అండి. మొక్కకు కనీసం రోజులో 4 గంటలు డైరెక్ట్ ఎండ అందించాలి. అప్పుడే మొక్క బాగా పెరుగుతుంది. సమ్మర్లో 40 డిగ్రీల టెంపరేచర్ కంటే ఎక్కువ దాటినప్పుడు వీటి ఆకులు ఎండిపోవడం, పువ్వులు ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి సమ్మర్లో గ్రీన్ నెట్ కింద పెట్టుకోవడం లేదా ఏదైనా కాస్త నీడగా ఉన్న చోటకు మార్చుకోవడం చేయాలి. అప్పుడప్పుడు మొక్క మీద వాటర్ స్ప్రే చేస్తే మంచిది. వాటర్ స్ప్రే చేయడం వల్ల మొక్క క్లీన్గా ఉంటుంది, డస్ట్ అంతా పోయి ఫోటోసింథసిస్ ప్రక్రియ బాగా జరుగుతుంది.
ఈ సంపంగి మొక్కకు చీడపీడలు వస్తే నీమ్ ఆయిల్లో కాస్త షాంపూ కలిపి ఒక పావు చెంచా బేకింగ్ సోడా కలిపి మొక్క మీద వారానికి ఒకసారి స్ప్రే చేస్తే పెస్ట్ ఇన్ఫెక్షన్ ఏమైనా వస్తే అది పోతుంది. నేను నోటీస్ చేసినంత వరకు ఈ సంపంగి మొక్కకు చీడపీడలు అంత త్వరగా రావు. ఒకవేళ వస్తే నేను ఇందాక చెప్పిన విధంగా నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. 5 ml neem ఆయిల్లో ఒక స్పూన్ షాంపూ కలిపి తర్వాత పావు చెంచా బేకింగ్ సోడా కలిపి స్ప్రే చేసుకోండి. మొక్కంతా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మొక్క గుబురుగా పెరగాలంటే సాఫ్ట్ ప్రూనింగ్ చేయాలి. ఫిబ్రవరి ముందు జనవరిలో చేస్తే మంచిది. అంతే అండి, నేనైతే ఈ విధంగా మా సంపంగి మొక్కకు కేర్ తీసుకుని ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటాను. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.